కొన్ని వందల మంది రెడ్లు మరియు అగ్రకులానికి చెందిన వారు కత్తులతో వేట కొడవలతో ప్లాన్ చేసి దళితులపై దాడి చేసి 8 మందిని అతి కిరాతకంగా ముక్కలు ముక్కలుగా నరికి చంపి శవాలను గోను సంచిలో పెట్టి తుంగభద్ర కాలువలో పడేశారు. ఇదే చుండూరు మారణకాండ. గుంటూరు జిల్లా చుండూరు గ్రామంలో అగ్రకులాలకు మరియు దళితులకు చాలా కాలంగా సామాజిక మరియు ఆర్థిక కారణాలతో విభేదాలు ఉన్నాయి. దళితులు విద్యావంతులై ఆర్థికంగా ఎదుగుతూ తమ ఆత్మగౌరవం కోసం పోరాడటం అగ్రవర్గాలకు నచ్చలేదు. ముఖ్యంగా 1991 జూలై 7న ఒక సినిమా థియేటర్లో జరిగిన చిన్న సంఘటన ఈ దారుణానికి దారితీసింది. రవి అనే దళిత యువకుడు కాలు పొరపాటున ముందర సీట్లో కూర్చున్న రెడ్డి యువకుడికి తగిలింది. ఈ చిన్న విషయాన్ని పెద్దది చేసి రవిని దారుణంగా కొట్టారు. దీనివలన గ్రామంలో ఉద్రిక్తత పెరిగి దళితులపై సామాజిక బహిష్కరణ విధించారు. దళితులకు పనులు ఇవ్వకపోవటం, కిరాణా షాపుల వస్తువులు అమ్మకపోవటం జరిగింది. 1991 ఆగస్టు 6 సుమారు ఉదయం 11 గంటల సమయంలో కొంతమంది పోలీసులు దళిత వాడికి వచ్చి అగ్రకులానికి చెందిన వారు మీపై ఇచ్చిన ఫిర్యాదు మేరకు సిఆర్పిఎఫ్ బలగాలు మిమ్మల్ని అరెస్ట్ చేయడానికి వస్తున్నాయని, కాబట్టి ఇక్కడ నుండి పారిపోండి అని భయపెట్టారు. పోలీసు మాటలు నమ్మిన దళిత పురుషులు పొలాల్లోకి కాలువ గట్ల వైపు పరుగు తీశారు. నిజానికి ఇది ఒక ట్రాప్. అప్పటికే పొలాల్లో మరియు కాలువ గట్ల వెంట 300 మందికి పైగా అగ్రకులాలకు చెందిన వారు మారణాయుధాలతో మాటు వేసి ఉన్నారు. పోలీసు మాటలను నమ్మి ఇళ్ల నుంచి బయటకు రావడంతో 8 మంది దళిత యువకులను అతి కిరాతకంగా గొడ్డలతో వేట కొడవలతో నరికి చంపి బతికి ఉన్న వారి చేతిని నరికి పక్కన పడేయటం చేశారు. ఒక్కొక్కరిని ఎంత దారుణంగా చంపారంటే ఈ శవాలకు పోస్ట్ మార్టం చేసిన డాక్టర్ రవికుమార్ అత్యంత కిరాతకంగా గొడ్డలతో నరికి ముక్కలు ముక్కలుగా చేసి గోను సంచుల్లో కుక్కిన ఆ మృతదేహాలకు పోస్ట్ మార్టం నిర్వహించినప్పుడు ఆ కిరాతక దృశ్యాలను చూసి డాక్టర్ రవికుమార్ మనోవేదనకు గురై ఉరి వేసుకుని చనిపోయాడు. ఈ కేసు విచారణ కోసం చుండూరులో ఒక ప్రత్యేక కోర్టు ఏర్పాటు చేశారు. సుమారు 16 ఏళ్ల విచారణ తర్వాత 2007లో 21 మందికి యావజ్జీవ శిక్ష, 35 మందికి 1 ఇయర్ జైలు శిక్ష వేసింది కోర్టు. అయితే 2014లో శిక్ష పడిన నిందితులు హైకోర్టును ఆశ్రయించగా సాక్ష్యాధారాలు బలంగా లేవని శిక్ష పడిన అందరినీ నిర్దోషులకు విడుదల చేసింది హైకోర్టు. ఈ కేసు ఇంకా సుప్రీంకోర్టులో పెండింగ్ లోనే ఉంది. కులం అనేది మనుషుల మధ్య ద్వేషాన్ని పెంచుతుంది, కానీ ఎవరికి శాంతినివ్వదు. ఈ వీడియో ఉద్దేశం గతంలో జరిగిన చరిత్రను తెలుసుకోవడమే తప్ప ఏ కులాన్ని కించపరచడానికి కాదు. ఈ వీడియో ద్వారా ఒక కొత్త ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటే ఈ వీడియోని ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్ కి తప్పకుండా షేర్ చేయండి. నెక్స్ట్ ఏ టాపిక్ మీద వీడియో చేయాలో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ మన ఛానల్లో డైలీ ఒక వీడియో అప్లోడ్ అవుతుంది. మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ అండ్ ఫాలో చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఈ tomorrow. Thank you for watching.